దర్శనం చేసుకోవడానికి అయితే లోపలికి పోవడానికి చాలా ఇబ్బంది పడ్డాము. ఒక ఐదారు లైన్లు అయితే ఈజీగా అనిపించింది. అయినా కూడా దేవుని మీద భక్తితోని ఎంత కష్టమైనా భరించి ఆ లైన్లో నిలబడడం జరిగిందండి. అక్కడ ఉన్న టెంపుల్కు ఉన్న కొంత ప్రత్యేకత చూస్తే అక్కడ ఉన్న విగ్రహాలు, ఆ టెంపుల్, అక్కడ ఉన్న జనాలు చాలా చాలా అంటే చాలా మంచిగా అనిపించిందండి. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఈ కొండగట్టును మన పవన్ కళ్యాణ్ గారు, ఆంధ్ర ఉప ముఖ్యమంత్రి, సందర్శించడం జరిగింది. ఇంకోటి ఏంటంటే నాకు చాలా ఫేవరెట్ గాడ్ అండి. అంజన్న అంటే నాకు చాలా ఫేవరెట్ గాడ్. నేను ఎక్కువ కూడా ఎక్కువ ఇష్టపడే దేవుడు అంటే అంజనే. సో నేను వెళ్ళడం జరిగింది. నేను, మా పిల్లలు, మా అబ్బాయి, మా మేడం, మా అక్క, మా ఫ్యామిలీ మెంబర్స్, ఇంకా మా బావ, మా అక్క, మా అక్క వాళ్ళ పిల్లలు, వీళ్ళందరూ వెళ్ళడం జరిగింది. కానీ మస్తు అనిపించిందండి. ఫస్ట్ వేములవాడ నుంచి వెళ్ళి కొండగట్టు పోయి అక్కడ దర్శనం చేసుకోవడం జరిగింది. ఈ దర్శనం చేసుకునే దారిలోనే ఇక్కడ విగ్రహాలు, ఆ టెంపుల్ పైన ఉన్న గోపురం, ఆ గోపురం పైన ఉన్న విగ్రహాలు. ఇప్పుడు నేను తీసే వీడియో లోపల గర్భగుడి అండి, కాకపోతే బయట నుంచి వెళ్ళి, ఆ కిటికీ నుంచి వెళ్ళి తీయడం జరిగింది. దర్శనం అయిపోయింది, బయటకు వచ్చేసాం. బయట జనాలు చూడండి ఎంత ఉన్నారో. మా మేడం, నేను
భయపడితే గారు.
కోతుల బెడద అయితే చాలా ఎక్కువ ఉన్నది. ఈ కోతుల నుంచి అసలు ప్రసాదం తీసుకోగానే వచ్చి చేతులు చేతులే గుంజుకుంటానే, అందుకనే తువాలాలు కట్టి నేను భుజాన వేసుకున్నా. చూడండి ఒకసారి. అక్కడ కోనేరు ఉందండి. ఆ కోనేరు చాలా అంటే చాలా బాగున్నది. అందరు స్నానాలు కూడా చేస్తున్నారు. కాకపోతే కొంచెం వాటర్ అనేటి డస్ట్తో అంటే కొంచెం ఫ్రెష్గా లేవు. చూడడానికి అయితే బాగా అనిపించింది లొకేషన్. ఇదివరకు నేను మా అన్నతో వచ్చినప్పుడు ఇక్కడనే దేవుని మొక్కుకొని గుండు తీసుకున్నా అండి. మా వాడిని కూడా తీసుకుపోయి అక్కడ కొంచెంసేపు వాడిని నిలబెట్టి చూపిద్దాం అనుకుంటున్నా. మా అన్న కొడుకు అండి, నీళ్ళు చల్లుతాడు మా మీద. మా అక్క, ప్లస్ ఇప్పుడు మా మేడం వస్తుంది. చాలా మంది ఈతలు కొడుతున్నారు. అగో చూడండి, ప్రసాదం తువాలాలు కట్టుకున్నా కోతులు ఎత్తుకపోతాయని. చూడండి, వాటర్ కొంచెం బాగా మురుకుగా ఉన్నాయి. మా మేడం వచ్చింది. మా మేడం గజ్జితే బాగా ఈత కొడుతుంది మా మేడం. మునుగుడు ఈతే ఉంటుంది, లోపల పడితే అయితే మళ్ళీ బయట మాలాంటి వాళ్ళు పోయి తీస్తేనే బయటకు వస్తుంది.
ఎండ కొడుతుంది.
మా వాడు చూడండి ఎంత భయం లేకుండా నిలబడ్డాడో. మీరు కూడా వెళ్తే బాగుంటుందండి. టైం దొరికినప్పుడల్లా, ఖాళీ టైం దొరికినప్పుడల్లా ఇలాంటి దైవ ప్రదక్షిణలు అంటే ప్రదక్షిణ ఆధ్యాత్మికత చూడడంటే పోవటమే బెటరు. కొంచెం అయితే అతల పడితే బాగుండు. మేము అందరం కొట్టుకుంటాం అక్కడనే, వాడు కింద పడ్డాడు,
స్టాప్ చేయనా వీడియో?
చాలా జాగ్రత్తగా ఉండాలండి పిల్లల విషయంలో, ఎక్కడ కూడా నెగ్లెక్ట్ చేయొద్దు.
గిటార్.
ఇంకోటి ఏంటంటే ఇక్కడ నుండి ఇక మేము బయటికి పోయి వంటలు వండుకొని తినాలండి. ఇప్పటికే చాలా టైం అయింది అని ఇక టకటక వెళ్తున్నాం.
వీడియోలో ఫోటోలు వస్తుంది ఇక.
మా మేడం బ్యాగులు అయితే, బ్యాగ్ అయితే ఇడిచిపెడతలేదు. కానీ వాళ్ళు ఒక్క రూపాయి ఉండదు మేడం. మా మేడం బ్యాగ్లో ఒక్క రూపాయి కొత్త బ్యాగ్ పట్టుకుని అయితే తిరుగుతుంది.
వీడియో తీసిన.
మావాడైతే నా చేతులు ఆగుతలేడు. ఇది గుడికి ముందండి ఫ్రంట్. ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ బేతాళ టెంపుల్ అని ఒకటి ఉంటుందండి. జస్ట్ ఆ టెంపుల్కు రైట్ సైడ్లో ఉంటుంది. అక్కడ పైసలు అనుకోని అతికిస్తే, మనం ఏదనుకోని అతికిస్తే, అతికితే మన కోరికలు నెరవేరుతాయి అంట అండి. మేము కూడా అతికించినాం. మీ అందరం పోయిన వాళ్ళు అందరూ అతికించారు, అన్నీ అతికినాయి. సరే, నమ్మకం అదొకటి, మన కాన్ఫిడెన్స్ పెరిగినందుకు నేను అనుకున్న అది అతికింది, నా కోరిక నెరవేరుతుంది అనే ఒక ఆలోచన, ఒక కాన్ఫిడెన్స్ వస్తుందండి. మనం ఇక బొట్టు పెట్టుకోవడం జరుగుతుందండి. ఇది బేతాళ టెంపుల్ అండి. నేను కొండగట్టుకు టూ టైమ్స్ పోయినా కానీ బేతాళ టెంపుల్కి వచ్చి మాత్రం ఫస్ట్ టైం అండి. ఇక బేతాళ టెంపుల్లో కూడా అయిపోయింది దర్శనం. ఇంటికి వెళ్తున్నామని ఇంటికి పోతాను.
ఫోన్ చేసేదా?
మా వాడిని అయితే పైన భుజాల మీద ఎక్కించుకున్నా. ఇక పైనుంచి చూడండి వ్యూ అక్కడ.